అంబానీ కుటుంబంలో ఇప్పుడు పెళ్లి బాజాలు గట్టిగానే మోగనున్నాయి. అయితే ముఖేష్ అలాగే నీతా అంబానీల ముద్దుల చిన్న కొడుకు అనంత్ అంబానీ రాధికా మర్చెంట్లో త్వరలోనే వివాహం చేసుకోబోతున్నారు. దానికి సంబంధించిన పూర్తి ఏర్పాట్లయితే ఇప్పుడు ముంబైలో చాలా ఘనంగా జరుగుతుంది. ఇక బాలీవుడ్ సెలబ్రిటీలు, బిజినెస్, క్రికెటర్స్, అబ్బా ఒకళ్ళేంటి మొత్తం దివి నుంచి భువికి దిగి వచ్చిన తారలందరూ ఈ పెళ్లి హడావిడిలోనే ఉన్నారు. అయితే ఈ పెళ్లి హడావిడి కన్నా ముందు కొన్ని నెలల క్రిందట ఇక్కడ రాధికా మర్చెంట్ అలాగే అనంత్ అంబానీ, ముఖేష్ అంబానీ ఫ్యామిలీలో ఒక సంఘటన చోటు చేసుకుంది. సాధారణంగా అంబానీ కుటుంబంలో రూల్ ఏంటి అంటే అంబానీ కుటుంబ సభ్యుల్ని పెళ్లి చేసుకున్న తర్వాత, అంటే ఇక్కడ ఆకాష్ అంబానీని పెళ్లి చేసుకున్న శ్లోకా మెహతా కానీ, లేకపోతే కూతురు విషయంలో పెర్మల్ కానీ, వీళ్ళందరూ కూడా పెళ్లి చేసుకుని అక్కడ అంబానీ కుటుంబ సభ్యులు అయిన తర్వాత మాత్రమే వాళ్ళ బిజినెస్లో కొంతవరకు భాగాలు అనేవి ఇవ్వడం జరుగుతుంటుంది. అంటే వాళ్ళకి వాళ్ళ వ్యాపారాల్లో భాగస్వామ్యం ఇవ్వటం కానీ, లేకపోతే ఒక పెద్ద పోస్ట్ ఇవ్వటం కానీ జరుగుతుంటుంది. కానీ రాధిక విషయంలో మాత్రం అంబానీ కుటుంబ సభ్యులు ముందుగానే తనకు పోస్టులు ఇవ్వటం, కొన్ని విభాగాలను తననే హెడ్గా చేయటం జరిగింది. ముఖ్యంగా రాధిక చాలా టాలెంటెడ్ మనిషి. ఎన్నో బిజినెస్ స్కూల్స్లో బిజినెస్ గ్రాడ్యుయేషన్ పట్టా అందుకున్న తను మంచి తెలివైన అమ్మాయి. అంతేకాకుండా ట్రెడిషన్స్ని కూడా ఫాలో అవుతూనే మంచి వ్యాపారాన్ని రాబట్టగలిగే సత్తా ఉన్న అమ్మాయి రాధిక. అయితే ఇప్పటి వరకు ఎన్నడూ ఎప్పుడూ లేని ఆనవాయితీ అనంత్ అంబానీ విషయంలోనూ తన కోడల విషయంలోనూ ఇక్కడ దంపతులు అంటే అంబానీ దంపతులు చేయబోతున్నారు. ఎవ్వరికి కూడా పెళ్లికి ముందే అంబానీ సంబంధించిన కంపెనీల్లో కానీ షేర్స్కి సంబంధించిన వాటిలో కానీ వాటా ఇవ్వలేదు. కానీ ఇక్కడ అనంత్ అంబానీ భార్య, ఆ భార్య కాబోయే భార్య రాధికా మర్చెంట్కు మాత్రం ఈ పెళ్లి జరగబోయే 4-5 నెలల క్రిందటే తనకు ఒక కీలకమైన బాధ్యతలు అప్పగించారు. ఆ బాధ్యతల్ని చాలా చక్కగా నిర్వర్తించింది. ఈ క్రమంలో వాళ్ళ మధ్య కొన్ని విభేదాలు వచ్చినట్టు టాక్ నడుస్తుంది. అదే సమయంలో అనంత్ అంబానీ ఈ విషయం గురించి తన భార్యను వెనకేసుకొస్తూ వార్నింగ్ ఇచ్చాడట. అదేంటి అంటే, ఎట్టి పరిస్థితుల్లోనూ నా భార్య విషయంలో దయచేసి ఇవన్నీ కలగ చేసుకోవద్దని, ఏదైనా సరే ఉంటే మేము మేము తేల్చుకుంటాం, అమ్మా నాన్నలతో తేల్చుకుంటాం, కానీ ఇంకా వేరే ఏ విషయాల గురించి కూడా చర్చలు అనవసరం అని చెప్పాడట. రాధిక విషయంలో అనంత్ అంబానీతో పాటుగా ముఖేష్, నీతా అంబానీలు కూడా చాలా అంటే చాలా ఖచ్చితంగా ఉన్నారు.